జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాం. దేవాది దేవుడిని యేసుక్రీస్తు దేవుని వాక్యం విందామా? భూమిని ఆకాశాన్ని సమస్తం కలగజేసిన క్రీస్తు బోధ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం మొదటి రాజుల గ్రంథము రెండో అధ్యాయము ఒకటో వచనం, రెండో వచనం, మూడో వచనం. దావీదు అంటున్నాడు, లోకులందరూ పోయే మార్గంలో నేను పోవచ్చున్నాను, ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగింది, నీ దేవుడైన యెహోవా యందు నువ్వు భయము భక్తి కలిగి ఉండమని చెప్పాడు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక దేవుని బిడ్డలారా, తన తండ్రి లోకులందరూ చనిపోయినట్టు, లోకస్తులు చనిపోయినట్టు, రాజులు చనిపోతారు, అధికారులు చనిపోతారు, గొప్పవారు చనిపోతారు, పేదవారు చనిపోతారు, సంఘ నాయకులు చనిపోతారు, సమస్త నాయకులు చనిపోతారు, సంఘ పెద్దలు చనిపోతారు, సావుకులు పాస్టర్లు చనిపోతారు, రెవరెండ్లు చనిపోతారు, బిషప్లు చనిపోతారు, భూమి మీద ఉన్న అందరు కూడా స్త్రీలందరూ చనిపోతారు, పురుషులందరూ చనిపోతారు, పుట్టిన ప్రతి మనిషి ఖచ్చితంగా చనిపోతారు. కనుక సావుకు మునుపు జాగ్రత్తగా ఉండి, భయం ఉండి, భక్తి కలిగి సృష్టికర్తని దేవుని ఆరాధిస్తూ ప్రార్థిస్తూ భూమి మీద మనుషులందరూ బ్రతకవలెను. దేవునికి మహిమ కలుగును గాక. మొదట రాజుల గ్రంథము రెండో అధ్యాయము ఒకటో వచనం, రెండో వచనం, మూడో వచనం. లోకులందరూ పోయే మార్గములో నేను పోవచ్చున్నాను గనక నీ దేవుడిని యెహోవా యందు నువ్వు భయము భక్తి కలిగి, సృష్టికర్తని దేవుని భయము భక్తి కలిగి నీతి నిజాయితీతో బ్రతకమని తన కొడుక్కి తండ్రి చెప్తున్నాడు. చచ్చిపోక మునుపు సావుకు దగ్గరైన సమయంలో, మరణానికి అయితప్పుడు మరణము కాబోతున్నాడు ఆయన. దావీదు తన కొడుకైన సొలొమోను చెప్పాడు. కనుక దావీదు చనిపోయిన తర్వాత సొలొమోను రాజు సృష్టికర్తన దేవునికి మోకరించి ప్రార్థన చేశాడు. యేసుక్రీస్తు దేవునికి ప్రార్థన చేసి ఏమడిగాడు? జ్ఞానం అడిగాడు. నాకు జ్ఞానము కావాలా, తెలివి కావాలని అడిగాడు. యేసుక్రీస్తు దేవుడు సర్వ సంపాదన, జ్ఞానము, తెలివి, ఆరోగ్యము, ఔషి, ఆనందము, సంపాదన సమస్తం కూడా ఆయనకి ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు సెలవిస్తాడు, భూలోకంలో బతుకున్న మనుషులు స్త్రీ పురుషులందరూ కూడా సృష్టికర్తన దేవుని జ్ఞానం అడగడం లేదు. ఎవరు చూసినా సుఖభోగాలు అడుగుతున్నారు, లోక ఆశలు అడుగుతున్నారు, లోక కోరికలు అడుగుతున్నారు, లోక సంపాదన అడుగుతున్నారు. యేసు ప్రభు దేవుని ఉద్యోగాలు అడుగుతున్నారు, ప్రమోషన్లు అడుగుతున్నారు, ఇండ్లు అడుగుతున్నారు, కార్లు అడుగుతున్నారు, బట్టలు అడుగుతున్నారు, తిండిని అడుగుతున్నారు. యేసుక్రీస్తు దేవుని సృష్టికర్తన దేవుని సమృద్ధి అయిన సంపాదన కావాలని అడుగుతున్నారు. కానీ యేసుక్రీస్తు దేవుడా, నాకు జ్ఞానము కావాలా, తెలివి కావాలా, ఆరోగ్యము కావాలా, ఆయుష్ కావాలా, నాకు ప్రభువా ఈ లోకములో స్వస్థత బుద్ధితో బతకాలని దేవుని అడగడం లేదు. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథము నుండి దేవుని వాక్యము చూడండి. ఆది కాండము ఇరవై ఏడో అధ్యాయం ఒకటో వచనము, రెండో వచనం, మూడో వచనం. దేవునికి మహిమ కలుగును గాక.
ఒక ఆయన ఇస్సాక్ అనే తండ్రి వృద్ధుడయ్యాడు, కళ్ళు కనపడవు, సావుకు దగ్గరైనాడు, మరణం కాక మునిపే తన కొడుకులతో అంటున్నాడు, తన కొడుకునైనా ఏశావుతో అంటున్నాడు, తన కొడుకైనా యాకోబుతో అంటున్నాడు. ఇద్దరు కొడుకులు ఆయనకి ఇస్సాక్కి. వృద్ధుడయ్యాడు, ముసలోడయ్యాడు, శరీరం సహకరిస్తలేడు, కళ్ళు కనపడతలేవు. ఆ సమయంలో తన కొడుకుని పిలిచి, నేను సావుకు మునిపే ఏశావు అనే కొడుకుని పిలిచి కొడుకుని పిలిచి యాకోబు ఏశావు ఇద్దరు కొడుకులు, ఏశావు పెద్ద కొడుకుని పిలిచి, నేను చావుకు మునిపే నాకు రుచికరమైన భోజనం పెట్టు, రుచికరమైన భోజనం తీసుకురా, నువ్వు అడవికి వెళ్ళు, జిముక వేటాడి ఆ మంచి నేత జిముక మాంసం తీసుకొచ్చి మంచి రుచికరమైన వంట చేసి నాకు తృప్తికరమైన రుచికరమైన ఆహారం పెట్టు, నేను తృప్తిగా తిని కొడుక నేను మనసారా దీవిస్తా, హృదయపూర్వకంగా దీవిస్తా అని తన కొడుకు చెప్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. భూలోకములో చాలా మటుకు తండ్రిని చనిపోయేటప్పుడు తండ్రిని ఏమంటారు? తండ్రి ఎవరి దగ్గరికి ఎవరికైనా అప్పిచ్చావా, ఎవరి దగ్గర మన డబ్బు ఉందా, ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి, ఎక్కడెక్కడ ప్లాట్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ బంగారు ఉంది, ఎక్కడెక్కడ ఎల్ఐసి ఆఫీసులు ఉన్నవా, బ్యాంకులలో ఉన్నవా అని ఫైనాన్స్ డబ్బు ఎక్కడెక్కడ ఉందో కొడుకులకి తండ్రిని అడుగుతూ ఉంటారు. కానీ తండ్రి అంటున్నాడు, రుచికరమైన భోజనం కావాలని, నేను చావక మునుపు పెట్టు, చచ్చిపోక మునిపే నేను తిని తృప్తిగా తిని నేను దీవించానంటాడు ఒక కొడుకు, ఒక తండ్రి. కనుక దేవుని బిడ్డలారా, చాలామంది భూమి మీద తండ్రి చనిపోయినప్పుడు మంచినీళ్ళు ఇవ్వరు, అన్నం పెట్టారు, ఆయనకి టిఫిన్ పెట్టారు, సరైన భోజన వసతులు కల్పించారు తల్లికైనా తండ్రికైనా, ముసలి వాళ్ళైనాక వృద్ధులైన తర్వాత. కనుక దేవుని బిడ్డలారా, రేపు ఇప్పుడున్న స్త్రీలు ముసలిగారా, ఇప్పుడున్న పురుషులు ఈరోజు బతుకున్న పురుషులు ముసలికారా, ప్రతి ఒక్కరు స్త్రీలైనా పురుషులైనా కూడా ముసలి కావాల్సిందే. నువ్వు ఏ కొలతతో కొలిస్తే యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాడు, నువ్వు ఏ కొలతతో కొలిస్తే నీకు అదే కొలత కొలబడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఒక ఊర్లో దేవుని బిడ్డలారా ఒక సంఘటన జరిగింది. కొడుకు ఒకటే కొడుకు, కోడాలు. తండ్రి బాగా ముసలివాడు, బాగా ఆస్తిని సంపాదించాడు, పొలాలు, జీతగాళ్ళు, అనేకమైన ట్రాక్టర్లు, అనేకమైన సంపాదన, అనేకమైన బంగారు, ఎండి బాగా సంపాదించాడు. కానీ తన మనమడు అమెరికా దేశంలో ఉంటాడు, చదువుకోవటానికి వెళ్ళాడు. అమెరికా దేశం నుంచి చాలా ఏళ్ళ తర్వాత ఆయన ఇండియాకి వచ్చాడు, అమెరికా దేశంలో వచ్చాడు. క్రిస్మస్ పండగకు వచ్చాడు. క్రిస్మస్ పండుగ వచ్చాడు. రాత్రిపూట ఎయిర్పోర్ట్ నుండి కారులో వచ్చాడు, దిగాడు. రాత్రి రాత్రి అందరు కలిసి స్నానం చేసుకున్నాక అందరూ ఫ్రెష్ అయిన తర్వాత అందరు కలిసి భోజనం చేద్దామంటే వాళ్ళ తాతకి గోనపట్ట వేసి మూలకి గోనపట్ట వేసి పల్లెములో అన్నం పెట్టి ముంతతో నీళ్లు పెట్టారు. వీళ్ళు కోడాలు, కొడుకు, మనమడు ఎండి తలలు, ఎండి చెమ్ములు, ఎండి గ్లాసులతోనే భోజనం తింటారు. డైనింగ్ టేబుల్ మీద టేబుల్ మీద తింటున్నప్పుడు మనమడు చూశాడు, ఏంది మా ప్లేట్స్ ఏమో ఇలాగా తెల్లగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, తాతయ్య ప్లేట్ ఏంటి కర్రెగా ఉంది, అది ఎలాగుంది అసలు ఆయన ప్లేటు ఆయనది చెమ్ము ఎలాగనే ఉంది ఏంటి అని ఆలోచన చేశాడు. చేసిన తర్వాత ఆలోచన చేసి రాత్రి అందరు పడుకున్నారు. పొద్దునకి క్రిస్మస్ పండుగ, మళ్ళీ స్పెషల్ భక్ష్యాలు, పిండి వంటలు, బిర్యానీ వంటలు, మటను, చికెను అనేకమైన వంటలు చేసుకున్నారు. విశ్వాసులే, క్రైస్తవులే, క్రీస్తును ఆరాధించేవారే, క్రీస్తుని ప్రార్థించేవారే. కానీ ఆ ముసలివాడిని చిన్న చూపు చూశారు కోడాలు. తర్వాత ఉదయకాలములో భోజనం పెడదామని సమయంకి రాత్రి మనమడు ఏం చేసిందంటే ఆ యొక్క పళ్ళెము ఆ ముంతను తీసుకొని తన బీరువాలో దాపెట్టుకున్నాడు. పళ్ళెమును ముంతను తీసుకొని తన బీరువాలో యవనస్తుడు దాపెట్టుకున్నాక ఉదయం ఆయనకి అన్నం పెడదాం, టిఫిన్ పెడదామంటే పళ్ళెము లేదు, ముంత దొరకలేదు. తల్లి అక్కడ ఇక్కడ కలవరం చెంది ఇల్లంతా దేవులాడుతుంటే కొడుకు అడిగాడు, అంటే ముసలివాని మనమడు, అయ్యో అమ్మ ఏందమ్మా వెతుకుతున్నావు ఏమంటే, అదే రా రాత్రి తాతయ్య తినలే ప్లేటు, తాతయ్య ప్లేటు చెమ్ము దొరకలేదు దేవులాడుతున్నాడు అమ్మా. సరే అమ్మా ఇక్కడ అని బీరువా దగ్గర తీసుకో, ఇదేనమ్మా అని చూపించాడు. ఆ పళ్ళెన్ని ఆ ముంతను చూపిస్తా, ఇవేనాయన ఇక్కడ అమ్మ, ఇవి నేను చాలా జాగ్రత్త దాపెట్టాను, రేపు నేను ముసలిగవుతావు కదమ్మా, రేపు ముసలిగైనప్పుడు నీకు పెట్టాలి కదా, ఇవి ఎక్కడ దొరుకుతావో నేను కొనుక్కోవడం నాకు కష్టం కదా, కానీ ఇప్పుడే నేను జాగ్రత్తగా నీ కొరకి ఈ పళ్ళెమును ఈ ముంతను బీరువాలో జాగ్రత్త దాపెట్టుకున్నా, రేపు ముసలిగైన తర్వాత నీకు పెడతా అన్నాడు. ఇది అర్థమైంది ఏమన్నా? కనుక దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ముందే చెప్పాడు, నువ్వు ఏ కొలతతో కొలిస్తే అదే కొలతతో నీకు కొలబడుతుంది. నువ్వు ఎలాగ ముసలాలను చూస్తావో నీ పిల్లలు కూడా అలాగనే ముసలాలని ఆమెకైనాక నిన్ను చూస్తారు. నువ్వు ముసలిగా ఉన్న వారిని మంచిగా చూసి మంచిగా ప్రేమించి మంచి వారికి రుచికరమైన భోజనం, వాళ్ళకి కావాల్సిన టిఫిన్లు, వాళ్ళు ఏవేవో పండ్లు అడిగితే ఏవేవో అడుగుతారో వాళ్ళు ఆహారం తప్ప వాళ్ళు బంగారు నగలు కానీ పట్టు వస్త్రాలు కానీ బట్టలు కానీ షూటు బూటు కానీ అడగరిపోతున్నారు. ఇంత ఆకలి అయినప్పుడు అన్నం అడుగుతారు, ఒక దప్పికొంటే జ్యూస్ అడగవచ్చు, థమ్స్అప్ అడగవచ్చు, స్ప్రైట్ అడగవచ్చు కదా, పండ్ల జ్యూస్ అడగవచ్చు. అంతేగాని రకరకాలైన బంగారు నగలు కానీ సూటు బూటు కానీ అడిగారు ముసలోళ్ళు కనుక. అందుకే తండ్రి అంటున్నాడు, ఇస్సాకు తండ్రి అంటున్నాడు, ఆది కాండము ఇరవై అధ్యాయం ఒకటో వచనం, రెండో వచనం, మూడో వచనం, నా కుమారుడా నేను చావకు మునపే నువ్వు నాకు రుచికరమైన భోజనము పెడితే నేను తృప్తిగా తిని నేను నిన్ను దీవిస్తాను, నేను ఆశీర్వదిస్తాని తండ్రి అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. చాలా మంది తల్లి తండ్రి చనిపోయినాక ముసలిగా ఉన్నప్పుడు వాళ్ళకి నీళ్ళు ఇయ్యరు, వాళ్ళని చూసుకోరు, వాళ్ళు పట్టిస్తారు, వాళ్ళకి తిండి పెట్టరు, వాళ్ళ మాటని వినరు, వాళ్ళ మాటకి లోపడరు, వాళ్ళ మాటని గౌరవించరు, వాళ్ళు చెప్పిన దాన్ని అంగీకరించరు పిల్లలు. ఎవరి పిల్లలైనా బతుకున్నవారు. ఈ ముసలోళ్ళు చనిపోయిన తర్వాత బాగా లక్ష రూపాయలు పెట్టి సమాధి కట్టియడం, పెద్ద సమాధి పేరు కొరకు, బా తండ్రి సమాధి ఏం కట్టించినారా అనుకుంటాను సమాధి కట్టియడం. సమాధి కట్టించినాక దినవారాల నాడు సమాధి మీద వెళ్ళి ఆ వీళ్ళు దినవారాల నాడు ఏ పిండి వంటలు, ఏ మాంసాహారాలు ఏ ఉన్నావో ఆయనకి ఏమి ఇష్టమో కనుక్కొని అక్కడ వెళ్ళి అన్ని తీసుకొని వెళ్తున్నారు. స్ప్రైట్ పెడుతున్నారు, మజా పెడుతున్నారు, యాపిల్ పండ్లు, ద్రాక్ష పండ్లు, స్వీట్ మైసూర్ పాకు, జిలేబీ, గులాబ్ జాము, అనేకమైన స్వీట్లు అన్ని తీసుకొని, అన్ని రకాల పండ్లు తీసుకొని, అన్ని రకాల ఆహారం తీసుకొని, బిర్యానీ తీసుకొని అన్ని మూట కట్టుకొని పోయి సచ్చిన సమాధి మీద పెట్టి వస్తున్నారండి. సమాధి మీద పెట్టి వస్తున్నారు. చనిపోయిన ఆయన చూస్తాడా? పెట్టింది చూస్తాడా? సమాధి కట్టింది చూస్తాడా? లేచి తింటాడా? అవి కుక్కలు, నక్కలు, పక్షులు తినేస్తాయి. కానీ సావుకు మునుపు పెట్టండి మీ తల్లిదండ్రికి భోజనం. అడిగడిగి పెట్టండి. పిల్లల్ని ఎట్లా పెడతామో ముసలిగైన తర్వాత అమ్మ ఏం తింటావు, నాయన ఏం తింటావు, ఏం తెమ్మంటావు, నాయన ఏ భోజనం తింటావు, టిఫిన్ తెమ్మంటావా, ఇడ్లీ, దోశనా, నీకు ఎలాంటి పండ్లు కావాలి, ఎలాంటి ఆహారం కావాలి, ఎలాంటి జ్యూస్ నీకు కావాలని బతికున్నప్పుడు వాళ్ళు సావక మునుపు నీ తల్లిదండ్రులైనా నా తల్లిదండ్రులైనా బతుకున్న మనుషులందరూ కూడా వాళ్ళకి ఇష్టమైనవి తెచ్చి పెట్టండి, వాళ్ళు తిని చల్లగా బతకండి అంటారు. తన పిల్లలు చల్లగా బతు ప్రతి ఒక్కరు కూడా ముసలి వాళ్ళనగా తన పిల్లలు, తన మనమన్లు, మనమరాలు బాగా బతకాలి, మంచిగా ఉండాలని కోరుకుంటారు ముసలులు. ముసలులు కోరికిన కోరికనే మనుషులకు దీవెన, కొడుకులకి కోడలకి దీవెన, మనమలకి మనమరాలకి దీవెన, ఆశీర్వాదము మేలని దేవుని సేవకుడిగా నేను వాక్యాన్ని బట్టి చెప్తున్నా. దేవునికి మహిమ కలుగును గాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, మా నాయన చనిపోయాడు. మా నాయన చనిపోయాడు రెండు వేల నాలుగులో చనిపోయాడు. మా నాయన ఆరోగ్యం బాగాలేక పశువులకు వచ్చి చనిపోతే మా నాయనని తీసుకుని వెళ్ళి సమాధి చేశాం. తీసుకుని వెళ్ళి ఏం చేసామంటే మా నాయన పేరు ఆరు ఆమోసు, మంచి పేరు మోసిన వాడు, మనగాడు, అన్నిట్లో ఆత్మీయ కానీ శరీరూపం కానీ తపలు కొట్టేవాడు, ఆర్మానేసేవాడు, మంచి పాటలు పాడేవాడు, అన్ని రకాల. తర్వాత రాజకీయ రూపం కానీ లోకస్తులు కానీ ఏ విషయములు కానీ అన్ని రకాల మనగాడు మా నాయన. కానీ చనిపోయాడు. చనిపోతే ఆయన కాస్ట్లీ బట్టలు ఉన్నాయండి, రకరకాలైన ఖరీదైన బట్టలు. దాదాపు ఇప్పుడు బతుకున్న ఏ ముఖ్యమంత్రి కూడా అంత కాస్ట్లీ బట్టలు ఉండవు. అలాంటి ఖరీదైన బట్టలు తొడిగాడు మా నాయన. అలాంటి ఖరీదైన సూట్లు బూట్లు వేసాడు. ఆయన తీసుకుపోయి మట్టి గుంత తొగిగి గుంతలో పె పెట్టె తీసుకుపోవాలా, ఒక పాడ మీద కట్టుకొని పోయి నలుగురు మెత్తుకొని పోయి మా నాయనని గుంతలో నక్కలు, పందులు, పక్షులు పిక్కెత్తినా కూడా గుంత తొగి గుంతలు పెట్టి సమాధి చేశాం. సమాధి చేసి వచ్చినాక మేము మళ్ళా ప్రార్థనప్పుడు వెళ్ళి రెండు పూలేసి వచ్చినాం. సమాధి పూలు తీసుకొచ్చి పూలేసి ప్రార్థన చేసి వచ్చిన. ఇంతవరకు మా నాయన సమాధి వాళ్ళకి పోవాలా, మా నాయనకి సమాధి కట్టిలే. భూలోకంలో మనుషులందరూ కూడా సమాధి కట్టించడం తప్పు అని నేను చెప్తున్నాను.
క్రైస్తవులారా, సేవకులారా, విశ్వాసులారా, లక్షల రూపాయలు పెట్టి సమాధి కట్టేయకండి. అదే సమాధి ఖర్చు పేదలకి ఇవ్వండి, దానం చేయండి, ధర్మం చేయండి, భోజనాలు పెట్టండి. ఎందుకంటే సమాధి కట్టిస్తున్నారు? సమాధి సమాధులకు పెట్టి సమాధుల మీద పెట్టొచ్చి పిచ్చి పట్టిందా జనాలకి? ఒకరి నుంచి ఒకరు పోటీ మీద సమాధులు కడుతున్నారు, తప్పు చేస్తున్నారు క్రైస్తవులు, సేవకులు, పాస్టర్లు, సంఘ పెద్దలు. మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు త్వరగా రానంటున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, తల్లిదండ్రి అయిన వారులారా జాగ్రత్త. ఇద్దరు తండ్రి వాక్యాన్ని నేను మీకు చెప్తున్నా. బైబిల్లో చెప్తుంది, భూమి ఆకాశము గతించిన కానీ నా మాటలు ఏమాత్రం గతించు. బైబిల్లో రాబడిన మాట ఒక పొల్లు ఒక సున్నా తప్పిపోదు. Same to same. నువ్వు నీ తల్లిదండ్రుని ఎట్లా చూస్తావో నీ పిల్లలు కూడా ముసలిగానే అలాగనే చూస్తారు. నువ్వు ఏ కొలతతో కొలిస్తే అదే కొలతతో నీ పిల్లలు చూస్తావు. ఇప్పుడు బతుకున్న నీ తల్లిదండ్రిని, బతుకున్న నీ అత్తమామని స్త్రీలైతే చూడండి, పలకరించండి, వాళ్ళని ఆదరించండి, వాళ్ళని ఏడిపికొనగా, వాళ్ళని దుఃఖపరచుకొనగా భోజనం పెట్టండి, వాళ్ళని ప్రేమించండి, వాళ్ళని గౌరవించండి, సరదీసండి. దేవుని దీవెన దొరుకుతుంది. వీళ్ళు చల్లగా బతుకున్న రమ్మని దేవుడు దీవెన విడుదల చేస్తాడు, ఆశీర్వాదం విడుదల చేస్తాడు. దేవునికి మహిమక. వీళ్ళు నొచ్చుకుంటే బైబిల్ సెలవిస్తుంది, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించినడల భూమి మీద దీర్ఘాయుష్యాన్ని దేవుడు సృష్టికర్తని దేవుడు యేసు ప్రభు సెలవిచ్చాను. నీ తల్లిని నీ తండ్రిని సన్మానించడం అంటే దండలేసడము శాలువలేసడం కాదండి. వాళ్ళ మాటని గౌరవించి వాళ్ళు చెప్పినట్టుగా విని వాళ్ళు కోరుకునేది భోజనం తెచ్చిపెట్టడమే. దేవునికి మహిమ కలుగును గాక. కనుక జాగ్రత్తగా దేవుని వాక్యం వినండి. ఆది కాండం నుండి ప్రకటన వరకు బైబిల్ తిరిగేస్తే తిరిగేసి చదువుతున్నారు. కానీ తల్లిదండ్రికి అన్నం పెట్టకుండా ఉన్నారు, తల్లిదండ్రిని ప్రేమించకుండా ఉన్నారు, తల్లిదండ్రిని గౌరవించకుండా, తల్లిదండ్రిని చాలా మంది కొడుతున్నారు, చంపుతున్నారు. తల్లిదండ్రిని పిల్లలైన వారు కొడుతున్నారు, తిడుతున్నారు, చంపుతున్నారు, ఈడిసి వేస్తున్నారు, ఏడిపిస్తున్నారు, వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. చాలా మట్టుకు వాళ్ళ ద్వారా ఏ తల్లిదండ్రిని కొడితే శాపం అండి, పాపం అండి. తల్లిదండ్రుని తిట్టిన శాపమే, తల్లిదండ్రిని కొట్టిన శాపమే. తల్లిదండ్రి ద్వారా మనుషులు నాశనం అయిపోతారని, నష్టపోతారని దేవుని సేవకుడే మనవి చేస్తున్నా. ఏమి క్రైస్తవత్వము, ఏమండి మారు మనసు పొందారా? ప్రభుని యేసుక్రీస్తు దేవుని వాక్యము సెలవిస్తుంది. మా తాతలు నలుగురు, మా తాతలు నలుగురు వాళ్ళ తండ్రి ఎప్పుడో చిన్నప్పుడు చనిపోయాడు, వాళ్ళ తల్లి పెంచింది. నలుగురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. నలుగురు కొడుకులు వాళ్ళ తల్లిని ఎలాగ చేశారంటే తొట్టి చేపించి మంచిగా రోజు స్నానం చేపించి ఆమె కోరుకున్న భోజనం. మా తాతలు నలుగురండి, మా తాతలు నలుగురు తల్లికి మంచి ఏం చేశారు, తొట్టి చేసి తొట్టి ఊపాల. వా చాలా మంది పొలాలు ఉన్న జీతగాలు కూడా ఎవరు పెట్టకూడదు, కూలీలు పెట్టలే. రోజు కొడుకు డ్యూటీ ఒక తల్లికి పరిచర్య చేయడానికి, పని చేయడానికి, తొట్టి ఊపటానికి, తొట్టి ఊపుకుంటూ ఆమె కూర్చున్నాను. ఆమె ఏమడిగితే అది ఇవ్వాలి. నీళ్ళు అడిగితే నీళ్ళు, భోజనం అడిగితే భోజనం, చాయ్ అంటే చాయ్, పాలంటే పాలు, మజ్జిగ అంటే మజ్జిగ, పండ్లంటే పండ్లు అందిస్తానికి తొట్టి దగ్గరనే నలుగురు కొడుకులు కూర్చునేవారు. రోజు కొడుకు కూర్చునేవాడు. దేవునికి మహిమ కలుగును గాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. మీ అందరూ కూడా యేసయ్య నామములో వందనాలు.